ఇటీవల జిల్లాలో మీచౌంగ్ తుఫాన్ సంభవించినప్పుడు జిల్లా యంత్రాంగం స్పందించి రైతులకు అండగా ఉండడంతో పాటు నారుమళ్లు దెబ్బతిన్న రైతులకు 3-4 రోజుల్లోనే 80% రాయితీతో సుమారు 11,000 క్వింటాళ్ల విత్తనాలు పంపిణీ చేయడం జరిగిందని జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి అధ్యక్షతన జిల్లా వ్యవసాయ సలహా మండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నిరంజన్ బాబు రెడ్డి మాట్లాడుతూ తుఫాన్ వల్ల వరి నారుమళ్లతో పాటు ఆకుతోటలు, అరటి, అవిస తదితర ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయన్నారు. ఏ రైతు నష్టపోకుండా నష్టపోయిన ప్రతి రైతును గుర్తించి సంబంధిత వివరాలను ఆయా సచివాలయాల్లో సోషల్ ఆడిట్ నిమిత్తం ఉంచడం జరిగిందన్నారు.
జరిగింది అన్ని పంటలు. దీంట్లో మొత్తం వరిలో అయితే 10,110 క్వింటాళ్ళు, అదేవిధంగా శనగ 600 నష్టపోవటం జరిగింది. దానికి గాను మనము 14,481 క్వింటాళ్ళు మనం ఇండెంట్ చేయటం జరిగింది. దాన్ని పంటలు సాగు చేస్తూ ఉన్నారు. 86,000 మొత్తం 86,033 ఎకరాలు సాగు అయింది. మన ముఖ్యమైన పథకం వైఎస్ఆర్ రైతు భరోసా కింద మనకి ఉన్న 2,19,700 జరిగింది. ఒకే రోజు అంటే ఒక 4 రోజుల్లో దాదాపు 300 మిల్లీమీటర్లు సరాసరి వర్షపాతం పాయింట్స్ కింద కూడా మిగతా 1,00,000 ఎకరాల దాకా దాదాపు నమోదు చేయడం జరిగింది. మొత్తంగా మనము నిల్వలు కూడా చాలా సమృద్ధిగా ఉన్నాయి. ఈరోజు మనము ప్రతి ఆర్బీకేలో ఎరువులు ఉన్నాయా లేదా అనేది మన ఏడిఏలు ఒక స్పెషల్ డ్రైవ్ లాగా పెట్టి కూడా మనం లాస్ట్ వీక్ సగం పైన మనము ఈ లోన్స్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా పీవీసీ పైపులు కూడా బోగోలు, ఉదయగిరి, దుత్తలూరు మండల వ్యవసాయ సలహా మండలి సభ్యులు కోరారు. దాన్ని ఆల్రెడీ మనము ఈ ప్రోగ్రాం కింద జాతీయ ఆహార భద్రతా పథకం కింద 50% సబ్సిడీలో 10,000 రూపాయలు మించకుండా సబ్సిడీలో నీటి సరఫరా సరుకులు పొందటానికి ఆల్రెడీ స్కీమ్ ఉంది కాబట్టి అది కూడా మన అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేశాము. కావాల్సిన రైతుల చేత ఈ స్కీమ్లో మీరు పొందొచ్చు. అదేవిధంగా కందుకూరు, లింగసముద్రము, జలదంకి మండలం వ్యవసాయ సలహా మండలి సభ్యులు రెండో కస్టమ్ హైరింగ్ సెంటర్ కావాలని అడిగారు. దానికి పర్మిషన్ కోసం కూడా మనము కమిషనర్ గారికి రాయటం జరిగింది. అది కానీ పర్మిషన్ వచ్చిన వెంటనే సెకండ్ కస్టమ్ అంటే ఆల్రెడీ ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్ ఉంది, రెండో దానికి కూడా మనము తీసుకోవటం జరుగుతుంది.
15 to 20% yield అయితే తగ్గుతుంది సార్. ఉన్న వాటిలో షార్ట్ డ్యూరేషన్ నెల్లూరు మషూరి కానీ నెల్లూరు ధాన్యరాశి కానీ అలాగా 120 రోజులకి పంటకు వచ్చే వెరైటీలు మాత్రమే వేసుకోవాలి. ముఖ్యంగా ఆర్ఎన్ఆర్ అయితే ఇంకా అసలు వేయడానికే లేదు సార్. అది కాకుండా ఈ తక్కువ కాలపరిమితి కలిగిన రకాలని కూడా డైరెక్ట్గా అంటే నారు పోసుకొని వేసుకునే దానికంటే దమ్ము చేసుకున్న పొలంలో చేత్తో చల్లుకోవడం కానీ డ్రమ్ సీడర్ ద్వారా వేసుకోవడం కానీ వేసుకుంటే 7 to 10 days అర్లీగా క్రాప్ మెచ్యూరిటీ అవుతుంది సార్. అవి మనం మేజర్గా ఇప్పుడు ఫార్మర్స్కి అంటే ఎవరైతే ఖచ్చితంగా మేము ప్యాడీనే వేసుకుంటామంటారో వాళ్ళు డైరెక్ట్ సీడింగ్కి వెళ్ళడం మంచిది సార్.
సంఘానికి గోడౌన్స్ ఉన్నాయి కాబట్టి వీటిలో ఆల్రెడీ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఇవి యూజ్ చేసుకోవాల్సిందిగా ఇంకొకసారి మనవి. నెక్స్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి గత సమావేశంలో అధ్యక్షుల వారు సొసైటీస్కి ఎంత ఇచ్చారు అని అడగడం జరిగింది. దానికి సంబంధించి నేను వివరాలు సమర్పించాను.
ఎక్కడెక్కడ ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలాంటి పొటెన్షియల్స్ ఉన్నాయని ప్రతి డిస్ట్రిక్ట్లో తయారు చేసి, ఇది మళ్ళీ స్టేట్ లెవెల్లో 26 డిస్ట్రిక్ట్లు కలిపి మళ్ళీ స్టేట్ లెవెల్లో ఒక సింగిల్ బుక్లెట్లా తయారు చేసి అది స్టేట్ లెవెల్లో కూడా మన సీఎం గారి చేత ఓపెన్ చేయిస్తారు.
నష్టపరిహారం అందించే విషయంలో గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగాయి. అది కోర్టు కేసుల్లో కూడా పోయిన పరిస్థితి. కానీ మనం అధికారుల్ని తోటే మనం ఉంటూ వాళ్ళకి మన ప్రభుత్వంలో ఏ రైతు పంట నష్టం జరిగినా, అది అరటి కావచ్చు, ఆవు పంట కావచ్చు, ఏదైనా సరే ఏ రైతు కూడా బాధపడకుండా ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి రైతుని ఐడెంటిఫై చేయండి. గతంలో ఈ విధంగా కొన్ని బోగస్ జరిగి గలమైంది. మన ప్రభుత్వంలో ఒక్క సెంటు కూడా అటువంటి జరిగేదానికి అవకాశం లేదు. కాబట్టి మీరు దాని మీద గట్టిగా పనిచేయాలని చెప్పి అధికారులందరినీ కోరాం. వ్యవసాయాన్ని ఎక్కువగా యాంత్రీకరణ ద్వారా చేయాలని చెప్పి ఉద్దేశంతో మనం డ్రోన్ ద్వారా కూడా మనం పెస్టిసైడ్స్ కానీ మనం ఎరువులు కానీ అన్ని కూడా డ్రోన్ ద్వారా మనం చేయాలని కూడా రైతుని ప్రోత్సహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మనం వైఎస్ఆర్ యంత్రసేవ పథకం కింద ఎన్నో విధాలుగా మనం సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పంట నష్టం జరిగిన అదే సీజన్లో దానికి నష్టపరిహారం అందించిన పరిస్థితి ఎప్పుడన్నా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ, రైతులు బాగా సంతోషంగా ఉండాలా అనే ఉద్దేశంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, రైతులు కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత మనకు వరి వెయ్యి అవుతుందని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాం. మీకు ఏదైనా అవకాశం ఉంటే ఈ లోపలే వేసుకునే తర్వాత ఎండలు వస్తాయి, అన్ని విధాలుగా పొలం తెలిపోతుంది వచ్చే అవకాశం ఉంది. లేదంటే కూడా ఎండలకి మనం కొంచెం బియ్యం ఇరిగిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రైతులందరినీ నేను కోరుకునేది ఏంటంటే, డిసెంబర్ లోపలే మీరు వరి వేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, గతంలో ఐఎల్పి మీటింగ్లో మనం 2 లక్షల ఎకరాలకి మనం నీరు ఇవ్వగలమని చెప్పి ఆ రోజు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సమక్షంలో ఆ రోజు నిర్ణయించుకోవడం జరిగింది.
తర్వాత ఈ వర్షంలో ఎక్కువ రావడం, దాదాపు 300 మిల్లీమీటర్ల వర్షం మనకు ఒకేసారి రావడం వల్ల కొంత చెరువులు కానీ అన్నింటిలో కూడా నీళ్లు పెరగడం, డ్యామ్లో కూడా వాటర్ లెవెల్ పెరిగిన దానివల్ల ఇంకా దాదాపు 94,500 ఎకరాలకి అదనంగా మనం ఇచ్చేందుకు కూడా నీరు పారుదల శాఖ వారు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేశారు. కాబట్టి రైతు సోదరులు ఉన్న నీళ్ళని వాడుకొని ఎక్కడైతే అక్కడ మెట్ట ప్రాంతంలో వేసి రేపు నీళ్లు లేకుండా నష్టపోయామనే పరిస్థితి రాకుండా కొంచెం జాగ్రత్త పడాలని చెప్పి కూడా రైతు సోదరుని అందరినీ కోరుకుంటూ.
మీటింగ్స్ పెట్టుకొని ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ వస్తున్నాయంటే ఇమీడియట్గా మేము దాన్ని అటెండ్ అవుతున్నాం అండ్ సార్ట్ అవుట్ చేసుకొని క్లియర్ చేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా లైన్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ప్రైమరీ సెక్టార్లో మనకు ఉన్నారో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఏపీఎంఐపీ కానీ, యానిమల్ హస్బెండరీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అలాగే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ ఏఎం మీటింగ్ వల్ల ఎక్కడ ఏ ఇష్యూ జరుగుతుందో అనేది టైమ్లీ తెలుస్తుంది అండ్ వాళ్ళు అటెండ్ అవుతున్నారు. మొన్న ఉదాహరణకి సెంట్రల్ టీం వచ్చినప్పుడు మన డిస్ట్రిక్ట్ టీం చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు in all aspects. So field లెవెల్లో కూడా ఒక స్పష్టమైన అవగాహనతో వాళ్ళు అడిగిన దానికి ప్రతి దానికి కూడా, ఎందుకంటే సెంట్రల్ టీం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎలా చూస్తారు అంటే సాధ్యమైనంత వరకు వాళ్ళకి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, వాటి ప్రకారమే వాళ్ళు వచ్చి ఇక్కడ అన్ని కూడా చూడడం జరుగుతుంది, ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. బట్ వాళ్ళు చేసిన దానికి ప్రతి దానికి కూడా మన వాళ్ళు ఒక స్పష్టమైన సమాచారం ఉండడంతో అన్ని కూడా క్లారిఫై చేయడం జరిగింది. మనకి ఏఎం చైర్మన్ గారు చెప్పినట్టు చాలా చాలా క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతిది కూడాను డీటెయిల్గా చూపించడం జరిగింది. దాంతో వాళ్ళు ఏంటంటే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు మన జిల్లాలో జరిగిన ఏదైతే డ్యామేజ్ ఉందో దానికి సంబంధించి. అలాగే ఇప్పుడు సైంటిస్టులు మాట్లాడుతూ ఏ వెరైటీ వేయాలి, ఎందుకంటే డిసెంబర్ సెకండ్ వీక్ దాటిన తర్వాత ఏ వెరైటీ వేయాలి, ఏ రోజులో వేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వెరైటీస్ ప్రకారం ఇప్పుడు దాంట్లో మళ్ళీ మనం కేఎన్ఎం కూడా 1638 కూడా వేయడం జరిగింది. ఓకే, 1638 వరకు రైతుకి ఇబ్బంది ఉండదు. బట్ ఇవేవైతే ఉన్నాయో ఈ రెండు వెరైటీస్ 3354 ఒకటి మీరు చెప్పారు, 3449 ఒకటి చెప్పారు. ఆ రెండు వెరైటీస్కి వచ్చేటప్పటికి కొంచెం మార్కెటింగ్ అనేది రైతుకు చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మొన్న సీజన్లో రైతుకి చాలా మంచి రేట్ వచ్చింది అండ్ బిఫోర్ సీజన్ కూడా చాలా బాగా వచ్చింది. నియర్లీ 5 lakh acres వేస్తే ఒక 4,000 5,000 మెట్రిక్ టన్స్ మాత్రమే మనం కొనడం జరిగింది. అంటే 3.5 నుండి 4 lakh acres వాళ్ళు వేసుకొని దగ్గర దగ్గర 5 లక్షల పైన మనకి ఇది ప్రొడక్షన్ వస్తే మనం తీసుకున్నది 5,000, మిగతాదంతా కూడా బయట మార్కెట్కి వెళ్ళడం జరిగింది. అంటే రైతులకు మంచి రేట్ వచ్చింది. మనకి గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేట్ కన్నా వాళ్ళకి 1000 రూపీస్ 500 600 ఎక్కువ వచ్చింది మనకి ఫీల్డ్ మీద. సో దానివల్ల రైతులు ఏంటంటే చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొన్న సీజన్ కూడా అంతే, అసలు ఒక్క గింజ కూడా కొనలేదు గవర్నమెంట్, అంతా కూడా బయటకే వెళ్ళింది. ఎందుకు అంటే వాళ్ళు వేసిన వెరైటీస్ అది. ఇప్పుడు RNR అవనివ్వండి, లేదంటే కేఎన్ఎం అవనివ్వండి, లేకపోతే షుగర్ లెస్ ఏదైతే ఉందో అది, ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అవన్నీ కూడా బయట మార్కెట్లో చాలా రేట్లు ఉండడం వల్ల తమిళనాడు, కర్ణాటక, కడప అండ్ తెలంగాణ ఉండడం వల్ల అవన్నీ కూడా వెళ్ళడం జరిగింది. 3449 ఏంటంటే లోకల్ కన్జంప్షన్ చూస్తున్నారు అండ్ అది మార్కెట్ బయట లేదు ఎక్కువగా. అది ఒకసారి మేము చూసుకోవాలి. ఇప్పుడు December 15th నుండి 31st వరకు ఏదైతే సోయింగ్ అయిందో, ఇప్పుడు ఏ వెరైటీ అయితే సోయింగ్ అయిందో అది కూడా ఏరియా వారీగా ముందు అనలైజ్ చేసుకొని దానికి తగ్గట్టుగా మేము ప్లాన్ చేసుకుంటాం. ముఖ్యంగా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడాను ఈసారి ఎందుకంటే మనం కరెక్ట్గా సోయింగ్ అయిన తర్వాత తుఫాన్ ఇది మనకి ఎఫెక్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు రైతులను కొంచెం జాగ్రత్తగా గైడ్ చేయాలి. అలాగే ఐఏబీలో ఏదైతే ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు దీంట్లో మనం తీసుకున్నామో అది 100% ఫీల్డ్ లెవెల్లో అది మనం చెప్పగలగాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యంగాను ఎక్కడి వరకు అయితే ఇస్తున్నామో అక్కడ వరకు అది స్టాప్ చేయాలి. ఇంకా అక్కడ నుండి మేము ఒక్క చుక్క నీరు ఇవ్వలేము అండ్ ఇక్కడ ఈ 1 ఏకర్ కూడా మేము ఇవ్వలేమని చెప్పేసి స్పష్టంగా రైతులకి ఈ 2 డేస్లోనే వెళ్ళాలి బయటికి. మీరు చెప్పినట్టు ఇప్పుడు ప్రెస్కి ఈరోజు వస్తుందని చెప్తున్నారు, మీరు అది కొంచెం వచ్చేటట్టు చూసుకోండి. మీరు ఎస్సీ సోమశిల అండ్ ఎస్సీ ఇరిగేషన్ Kumar గారితో మాట్లాడి కొంచెం క్లియర్ చేయించండి. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులకి అవగాహన కల్పించండి. ఇప్పుడు ఏదైతే మనం ఇప్పుడు అప్రాక్సిమేట్లీ 3 lakh acres లో మనం వేయబోతున్నామని చెప్పేసి చెప్తున్నారో అది ఎంతవరకు అది మెటీరియలైజ్ అవుతుంది అంటే రైతులు కూడా కొంచెం మీరు అవగాహన కల్పించండి. సుమారుగా 20 డేస్ నుండి మీరు ఫీల్డ్ మీద ఉన్నారు, రైతులు అవగాహన కల్పిస్తున్నారు. ఇంకొక 10 డేస్ మనం అవగాహన కానీ కల్పించగలిగితే సో రైతుల నుండి రేపు పొద్దున్న మనకి ఇబ్బంది రాదు. లేకపోతే ఫిబ్రవరి మార్చిలో మనకి హార్వెస్టింగ్ టైం వచ్చేటప్పుడు అంటే మనం మార్చి తర్వాత హార్వెస్టింగ్ ఇది అవుతుంది. బట్ ఈ లోపు మనకి ప్రెజర్ చాలా ఎక్కువ అవుతుంది. మా నార్మల్ ఎండిపోతుంది, లేదంటే నెక్స్ట్ వన్ మాకు వాటర్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు సో ధర్నాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే రైతులకు ఒక అవగాహన కల్పించి ఈ మండలంలో ఈ ఇంతవరకే వస్తుంది వాటర్ అని చెప్పేసి ఈ 10 డేస్ నుండి అవగాహన కల్పించి ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాల్సింది అండ్ మినిమైజ్ చేయాల్సిందిగా సో డిపార్ట్మెంట్స్ ఎవరైతే irrigation department and agriculture department ఉన్నారో వాళ్ళందరికీ కోరుకుంటున్నాం.